అదే RTV app వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
మ్యామ్, ప్రెగ్నెన్సీ ఉమెన్ అసలు ఏం చేయాలి, ఏం చేయకూడదు జనరల్గా? అంటే ఇప్పుడు మనం చూసుకుంటే మిత్స్ ప్రకారం కూడా ఇవి తినాలి, ఇవి తినకూడదు అని ఎలాగైతే చెప్తున్నారో, ఇన్ జనరల్గా ఏది తింటే మంచిది, ఏది తినకూడదు?
ఏది తినకూడదంటే నేను ఇప్పుడే చెప్పాను, బయట outside food, lot of masalas, colouring agents, tasting agents ఇవన్నీ వాడతారు కాబట్టి ప్రెగ్నెంట్ ఉమెన్ స్టమక్ చాలా సెన్సిటివ్గా ఉంటుంది. So they may get vomitings, diarrhoea, loose motion, అన్హెల్దీగా కూడా అవుట్ సైడ్ ఫుడ్ క్లెన్లీనెస్ కూడా మనము ఒక్కొక్క చాట ఎలా ఉంటుందో చెప్పలేము. దానివల్ల కూడాను వాళ్ళకి ఇదంతా ఉంటుంది. అదిగాక ఇంట్లో ఫుడ్ తినాలి, హోమ్ ఫుడ్ తినాలి, ఫ్రెష్ ఫుడ్ తినాలి. ఈ baby is made of muscle, bone and blood. So baby requires protein, calcium and iron. ఇది కూడాను ఈ యొక్క కార్బోహైడ్రేట్ తగ్గించేసి, చాలామంది ఏమంటారంటే డబుల్గా తినాలి, లోపల ఒక బేబీ ఉంది కాబట్టి నువ్వు ఇద్దరు మనుషులది తినాలి అంటే ఈ ప్రెగ్నెంట్ లేడీస్ టూ మచ్ విపరీతంగా వెయిట్ పుట్ ఆన్ చేస్తారు. So carbohydrate is not needed for the baby. So eat lot of rice, lot of chapatis, oily food, ice creams ఇలాంటివన్నీ, జంక్ ఫుడ్ ఇలాంటివన్నీ ప్రెగ్నెన్సీలో తినకూడదు. దీనివల్ల ఏమవుతుందంటే ఊబకాయం వచ్చేస్తుంది తల్లికి, విపరీతమైన వెయిట్ గెయిన్స్, ఒక 20-25 kgs weight gain. నార్మల్గా 10 to 12 కేజీసే వెయిట్ గెయిన్ అవ్వాలి ఎంటైర్ ప్రెగ్నెన్సీలో. సో అతిగా తినటం బట్టి కూడా ఇది ఉంటుంది. అది కూడా డబుల్గా తినాలి, అది కూడా ఒక పెద్ద మిత్తే. సో అందుకని మనకి కావాల్సింది 2200 క్యాలరీస్ అంటే బేబీకి కావాల్సింది అడిషనల్గా 300 కిలో క్యాలరీస్ అంతే.
ఓకే.
అది కూడా it should contain protein, calcium and iron.
Okay.
ఆ రిచ్ ఫుడ్డే తినాలి.
ఓకే.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం WhatsApp channel follow చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.